తిరుమలపైకి దండెత్తడానికి వచ్చిన హైదర్ అలీని అడ్డుకున్న ఆంజనేయ స్వామి గుడి తిరుపతిలో ఎక్కడుందో మీకు తెలుసా? తిరుమలని నాలుగు దిక్కుల్లో కాస్తున్న దిక్పాలకుల్లో ఒక్కరైన దక్షిణ దిక్పాలక ఆంజనేయ స్వామి గుడి తిరుపతిలో ఎక్కడుందో మీకు తెలుసా? ఇటువంటి ఎంతో గొప్ప చరిత్ర కలిగిన భక్త ఆంజనేయ స్వామి గుడి తిరుపతిలో ఎక్కడుందో చూద్దాం పదండి.
హాయ్, నమస్కారం అందరికీ. మా వీడియోలు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks first of all. And ఈ వీడియోలో నేనైతే తిరుపతిలో 90% జనాలకి అసలు తెలియని ఒక ఆంజనేయ స్వామి గుడితో అయితే మీ ముందుకైతే వచ్చాను. మన తిరుపతిలో ఇటువంటి గుడి ఒకటి ఉంది అన్న విషయమే మేబీ చాలా మందికి తెలియకపోవచ్చు. ఇంత చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామి దేవాలయం మన తిరుపతిలో ఉందా అన్న విషయమే చాలా మందికి తెలియకపోవచ్చు. అటువంటి వాళ్ళ కోసం అని చెప్పే నేనైతే ఈ గుడితో ఈ వీడియోలకైతే ముందుకు వచ్చేసాను. అండ్ నేను ఆ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ నేను పొందిన అనుభూతి, ప్రశాంతత అయితే మాటల్లో చెప్పలేనిది. ఒక బగబగమండే ఎండల్లో చల్లని ఏసీ రూమ్లో కూర్చుంటే మనకి ఎంత ప్రశాంతత అయితే వస్తుందో, ఎంత చల్లదనం అయితే వస్తుందో. ఆ గుడి మెట్లు ఎక్కిన తర్వాత నేనైతే అంత ప్రశాంతతని, అంత అనుభూతిని అయితే నేనైతే పర్సనల్గా అనుభవించాను. అండ్ నాతో పాటు అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఇదే అభిప్రాయాన్ని అయితే వెలుబుచ్చారు. ఈ పర్టికులర్ గుడికి చాలా చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ చరిత్రను కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఆంజనేయ స్వామిని వీరాంజనేయుడిగా చూసుంటాం, లేకపోతే సంజీవిని పర్వతాన్ని ఎత్తుకుని వెళ్ళే ఆంజనేయ స్వామిని అయితే చూసుంటాం. కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి మనకి భక్తాంజనేయుడిగా కనిపిస్తాడు. భక్తాంజనేయుడిగా నాకు తెలిసి కనిపించే ఒకే ఒక దేవాలయం మన తిరుపతిలోనే ఉంది అని అనుకుంటుంటేనే చాలా గర్వంగా అయితే ఉంటుంది, చాలా ఆనందంగా అయితే ఉంటుంది. ఒక్క లైక్ ఇచ్చి ఈ వీడియోని చూడవలసిందిగా నేనైతే కోరుకుంటానా. అంతకు మించి నాకేమొద్దు. Thank you. Let's get start our video.
మనం చూడబోయే శ్రీ భక్తాంజనేయ స్వామి గుడి వచ్చి srivari mettu మార్గంలో అయితే వస్తుంది. కరెక్ట్గా మనకి శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి అరౌండ్ 4 to 5 కిలోమీటర్స్లో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. ఈ గుడి చుట్టూ కొండలు, పచ్చని చెట్ల మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, చల్లని వాతావరణంలో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. ఈ రోడ్లో మనం వెళ్ళేటప్పుడు కూడా మనకి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది ఈ రోడ్డు.
ఇక్కడ చూస్తున్నారుగా, ఇదే భక్తాంజనేయ స్వామి వారి ఆలయం. ఎట్టకేలకు మనమైతే భక్తాంజనేయ స్వామి దేవాలయానికైతే చేరుకునేసాము. రండి, మనం ఇంకా ఆలయం లోపలికైతే వెళ్ళి ఆలయం యొక్క చరిత్ర, విశిష్టత అయితే తెలుసుకుందాం.
ముందుగా మనం ఈ ఆలయం యొక్క టైమింగ్ అయితే తెలుసుకుందాం. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని 1442వ సంవత్సరంలో విజయనగర రాజు అయిన సాల్వ నరసింహరాయలు అయితే నిర్మించారు. బట్ ఆ తర్వాత చాలా రోజులు ఈ ఆలయం అయితే చతికిల పడిపోయింది. ఆ తర్వాత ఒకసారి తిరుమలకి దాహార్తిని తీర్చడానికి కళ్యాణి డ్యామ్ నుంచి ఒక పైప్ లైన్ అయితే వేశారు ఎల్ఎన్టీ వాళ్ళు. అది ట్రయల్ రన్ చేసేటప్పుడు ఆ వాటరు కరెక్ట్గా ఈ గుడి దగ్గరికి వచ్చి ఆగిపోయేది. ఆ పైప్ లైన్లో పైకి అయితే ఎక్కేది కాదు. అప్పుడు ఆ ఎల్ఎన్టీ ఇంజనీరు అక్కడ పాడుబడిపోయిన ఆ ఆంజనేయ స్వామిని చూసి మొక్కుకొని, ఈ వాటర్ కానీ కొండ మీదికి వెళితే నేను ఇక్కడ ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అని చెప్తే ఆ నెక్స్ట్ రోజే వాటర్ అయితే కొండ మీదకి అయితే పైప్ లైన్స్ ద్వారా అయితే ఎక్కేసింది. ఆ తర్వాత ఈ ఆలయాన్ని అయితే పునర్నిర్మించడం అయితే జరిగింది. ఇదే కాదు, ఈ ఆలయానికి ఇంకో గొప్ప చరిత్ర అయితే ఉంది. హైదర్ అలీ అనేవాడు ఇండియాలో ఉన్న చాలా గుడులను అయితే కూల్చేశాడు. ఆ విషయం మనకు తెలుసు కదా. ఆయన ఒకసారి తిరుమలకి దండయాత్ర మీదుగా వస్తూ ఉంటే ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి వారే ఒక ముసల్మాన్ రూపంలో ఆ హైదర్ అలీ దగ్గరికి వచ్చి, ఆ కొండ మీదికి వెళ్ళొద్దండి, అక్కడ వరాహాలు ఉన్నాయి, పందులు ఉన్నాయి అని చెప్పి ఆ హైదర్ అలీని భయపెట్టేసి వెనక్కి పంపించేశాడు అని చెప్పి ఇక్కడ ఈ చరిత్ర అయితే మనకి చెప్తుంది.
ఈ ఆంజనేయ స్వామి నిజంగానే చాలా పవర్ఫుల్. ఎన్ని సమస్యలున్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా మనకి ఈ ఆంజనేయ స్వామిని మొక్కుకుంటే ధర్మబద్ధంగా ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి మనమైతే బయటపడిపోతాము. అండ్ ఇక్కడికి మీరు కానీ వచ్చారంటే ఇక్కడ అటువంటివి చాలా ఉదాహరణలు అయితే చాలా మంది మనుషులైతే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు, సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు. ఈ గుడి ప్రాంగణంలో ఒక పుట్ట అయితే ఉంటుంది. ఆ పుట్టకి చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఆ పుట్ట యాక్చువల్గా చీమలు పెట్టిన పుట్ట అయితే కాదు. ఇక్కడ మిట్టపాలెం అనే ఒక ఊరైతే ఉంటుంది దగ్గరలో. ఆ మిట్టపాలెం ప్రజలు ఈ ఆంజనేయ స్వామికి కాపలాగా ఉండేవాళ్ళు ఆ గుడిలో. ఒకరోజు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా వాళ్ళకి ఇక్కడ భజన శబ్దాలు అయితే వినిపించాయి. కానీ తిరిగి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. సడన్గా వాళ్ళందరికీ మైకం కమ్మినట్టు కిందైతే పడిపోయారు. వాళ్ళు ఆ మైకం నుంచి తేరుకొని లేచే లోపల ఒక ఆవిడ ఎర్ర చీర కట్టుకొని నడుస్తూ వెళ్తున్నట్టు కనిపించింది. కరెక్ట్గా ఈ పుట్ట దగ్గరికి వచ్చేటప్పటికి ఆమె అయితే మాయమైపోయింది. ఆమె ఈ పుట్టగా మారింది అని చెప్పి ఇక్కడైతే నమ్ముతూ ఉంటారు. రీసెంట్గా ఇక్కడైతే మనము ఈ రోడ్లో వెళ్తూ ఉంటే మనకి ఒక గ్రీన్ గోడ అయితే కనిపిస్తూ ఉంటుంది, జంతువుల బారి నుంచి కాపాడేదానికి. ఆ గోడ నిర్మించేటప్పుడు ఆ ఇంజనీరు ఈ పుట్ట అడ్డంగా ఉంది, ఈ పుట్టని తీసేవాలి అని చెప్పి అనుకుంటాడు. ఆ మరుక్షణమే తన ఒంటిలో ఒక్క చీమంత ప్లేస్ కూడా లేకుండా తన ఒంటి నిండా చీమలైతే ఎక్కేస్తాయి. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఆ ఇంజనీరు, స్వామి నీ గురించి తెలియక నేనైతే తప్పుగా అనుకునేశాను, ఆ పుట్టను నేనైతే ఏం చేయను అనగానే ఆ చీమలన్నీ వెళ్ళిపోయాయి. అంతటి శక్తివంతమైన పుట్ట ఇది. మీరెవరైనా ఈ ఆలయ దర్శనానికి వస్తే ఆ పుట్టని కూడా ఖచ్చితంగా దర్శించుకొని అయితే వెళ్ళండి.
చూశారు కదా, I hope you like this video. And ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకి తెలియని వాళ్ళకి ఈ గుడి గురించి అయితే తెలుస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏమంటే, మన ఛానల్లో తిరుపతిలో చూడవలసిన చాలా తెలియని గుళ్ళ గురించి కూడా మనమైతే వీడియోలు అయితే ఆల్రెడీ చేస్తున్నాము. సో ఆ వీడియోస్ అన్ని మీరు ఒక్కసారి చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ అయితే సజెస్ట్ చేయండి. Thank you. జై బజరంగబలి.